ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbharasi వారికి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఎనిమిది శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే జన్మస్థానంలో సంచరిస్తున్న చంద్రుడి ప్రభావం వల్ల ఈరోజు Kumbharasi వారికి ఉన్నత స్థాయి వ్యక్తుల ప్రోత్సాహం నైతికంగా పెద్ద బలం అందిస్తుంది. అనేక ఆర్థిక పథకాలు మీ ముందుకు రావచ్చునని సూచనలు ఉన్నాయి. కానీ ఏదైనా కమిట్ అయ్యే ముందు వాటి లాభ నష్టాలని గమనించి నిర్ణయం తీసుకోవాలి. సమాచారం లేదా చర్చలు మీ అనుకున్నట్లుగా సాగకపోతే ఆవేశంతో మాట్లాడే ప్రమాదం ఉంది. కాబట్టి మాట్లాడే ముందు ఒకసారి ఆలోచించడం మంచిది. ఈరోజు మీ జీవితంలో అద్భుతంగా గుర్తుండే రోజు కావచ్చు. వినోదాలకి అనుకూలమైన రోజు అయినప్పటికీ పనిలో ఉన్నవారు తమ వ్యాపార విషయాల్ని జాగ్రత్తగా పరిశీలించాలి. సామాజిక సేవకు కూడా సమయం దొరుకుతుంది. సాయంత్రం జీవిత భాగస్వామి చేసే అమాయకపు చిన్న పనులు మీ ఈ రోజును మరింత అందంగా మార్చేస్తాయి. పాత చిరిగిన పుస్తకాల్ని పారవేయడం కుటుంబ జీవితాన్ని సజావుగా నడిపేందుకు సహాయకరం. ఇక Kumbharasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి అర్ధనారీశ్వర స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది.